మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డల మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనము. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఈ రోజున మనల్ని ప్రేమించి మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని ప్రభు అంటున్నారండి. నూతన క్రియ అనేది చాలా శ్రేష్టమైంది. ఆ నూతన క్రియను మనం పొందినప్పుడు మన హృదయానికి చెప్పశక్యముగాని ఆనందము కలుగుతుంది. ఆ నూతన క్రియ వలన మన జీవితంలో దేవుని వలన అనేకమైనటువంటి మహత్కార్యాలు పొందుకుంటాం. నీవైతే ఎన్నో దినములుగా ఎదురు చూస్తున్నటువంటి నూతన క్రియను నా ప్రభు ఈ రోజున నీ జీవితంలో నెరవేర్చి ఆశీర్వాదకరముగా నీ జీవితాన్ని మలచగలిగిన వాడండి. మరి ఈరోజు నువ్వు ప్రార్థన చేసుకునము, నిశ్చయముగా నా యేసయ్య నీకు తోడై నిలిచి నీ బ్రతుకులో ఒక మహత్తరమైనటువంటి నూతన క్రియను జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను అని మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఈ వాగ్దానం ఈ రోజున నీ బిడ్డల జీవితంలో స్థిరపరచండి. నీ బిడ్డల జీవితంలో ఘనకార్యములు జరిగించండి. ఈ వాగ్దానమును స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.